హాయ్ ఫ్రెండ్స్, మమతా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియో నల్ల బొంగు ఎలా పోవాలి, ఎలా పోగొట్టుకోవాలి చూద్దాం. లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. వేపాకు ముదిరిందై ఉండాలి. మనం తెచ్చుకొని బాగా కడిగి ఇలా 4-5 ఆకులని కట్ చేసుకోవాలి. ఇలా నలిచినా కూడా నలనంతగా ముదిరిపోయి ఉండాలి, అప్పుడే మనకు చేదు బాగా వస్తుంది. చూడండి, ఇలా చిన్న కత్తెర తీసుకొని కట్ చేయండి. చేసిన తర్వాత 2-3 చుక్కలు నీళ్ళు పోయండి. పోస్తే మనకి నానిపోయి చేదు అనేది బాగా వస్తుంది. చూడండి, చేదు అనేది మనకి ఇలా పస రూపంలో వస్తుంది కదా, అప్పుడు మనం పసుపు వేసి కలపాలి. కొంచెం టైట్గానే కలపండి, లూజుగా కలపద్దు, నీళ్ళు పోయద్దు. ఇది వారంకు ఒకసారి వాడాలండి. 10 వారాలకి 10 రోజులు కంటిన్యూగా 10 వారాలు వాడండి, తప్పకుండా పోతుంది. ట్రై చేయండి. ఇలా ముద్ద కలిపారనుకోండి, ఒక 2 నిమిషాలు పక్కన పెట్టండి. చేదు అనేది మనకి పసుపుకి బాగా వస్తుంది నీళ్ళు పోసినప్పుడు. నీళ్లు పోయండి, 2 చుక్కలు పోసిన తర్వాత చూడండి, చేదు అనేది మనకి పసుపుకి వస్తుంది కదా. అప్పుడు మనం కాటన్ తీసుకొని ముఖం అంతా కూడా పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు ఉంచుకొని కడిగేయండి. కడిగేసిన తర్వాత ఇలా నెయ్యి అయితే ఉండాలి, ఇంట్లో చేసిన నెయ్యి అయి ఉండాలి అది. చూడండి, ఇలా వేడి చేసుకొని గోరువెచ్చని నెయ్యి మనకి కడిగేసిన తర్వాత ఈ నెయ్యిని ఒక 5 నిమిషాలు ఉంచుకొని కడిగేయండి. కడిగేస్తే మనకి ఒక 10 వారాలు కంటిన్యూగా ఇలా చేశారనుకోండి, తప్పకుండా పోతుంది. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.